పట్టాలు ఇస్తే ఇంక మాకు అదే సంతోషం. ఇప్పుడు ఈ ఇళ్ళకు దారి, ఇంటికి దారి చేస్తే ఇంక మాకు ఇంక రెండోది ఇంక అవసరం లే.
ఏం పట్టాలు? ఇళ్ళ పట్టాలా? రెండోది అవసరం లేదు. ఏంటి మరి ఇప్పుడు Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చారు కదా!
వచ్చారు ఆయనే, ఆయన మంచికంటి సీన్ గారు గెలిస్తే నేను చేస్తానన్నాడు, మీకు ఏదో ఒక దారి చేస్తానన్నాడు.
ఏమని? ఎమ్మెల్యే గారు. ఆ!
ఇంకా అదే పట్టాలు ఇప్పించే మార్గం చేస్తానన్నాడు. ఇంకా అదొకటి చేస్తే మాకు ఇంకేం అవసరం లేదయ్యా.
పింఛన్ వస్తుందమ్మా మీకు?
పింఛనే తినేది.
పింఛనే తినేది. ఎంతొస్తుంది పింఛను?
ఇప్పుడు 4000గా ఆయన వచ్చిండుగా, 7000 ఇచ్చారు.
హ్మ్. 7,000 ఎందుకు ఇచ్చారు మరి?
ఎందుకు ఇచ్చారేముంది, ఇంకా అదే ఒక నెల ఎప్పుడో ఇయ్యలేదని ఆ కలిపి ఇచ్చినామా అన్నారు అందరు వచ్చి ఫోటోలు తీసుకొని, ఫోటోలు తీసుకొని వచ్చారు.
హ్మ్. 3 నెలలే కలిపిచ్చారన్నారు. ఆ!
అది
మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్‌లో మీకు ఎంత ఇచ్చారు పింఛను?
ఇంకా ఆయన ఇంకా చెప్తుందిగా, ఆమె చెప్పిందిగా, ఇంకా అదే ఇచ్చింది 2000 పెంచటం.
ఏమని చెప్తుంది? ఆ!
ఏంది
కాదమ్మా. జగన్ ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు మీకు పింఛను?
అదేనండి, ఇంకా దీపాలకు 3000 చేసిండు, అంతకుముందు ఇంకా 2000 అదే చిల్లర ఇచ్చారు, ఇంకా అయ్యి ఇచ్చింది.
హ్మ్. అలా ఇచ్చారు. మరి వాలంటీర్‌లు తీసుకొనొచ్చి ఇచ్చారా మీకు?
వాలంటీర్ తీసుకొని ఇచ్చిండ్రు.
మరి ఇప్పుడెలా ఇస్తున్నారు?
ఇప్పుడు కూడా వాలంటీర్లు పెడతామంటున్నారుగా.
లేదు, వాలంటీర్‌లు తీసేస్తామంటున్నారు మరి.
సరే తీసేస్తే వాళ్ళు సచివాలయం వాళ్ళు వచ్చి ఇస్తారు.
హ్మ్. మరిప్పుడు మహిళలకి ఉచిత బస్సు అంటున్నారు గదా!
ఉచిత బస్ అంటే పెడితే వస్తాము, రాకుండా ఎటుంటో చేస్తాడులే, పనులు చేయకుండా ఎండుకుంటాడు గెలిచినాక.
ఆ!
ఈయన 4 సంవత్సరాలన్నర, ఆయన 4 సంవత్సరాలకు దిగిపోయిండు, ఈయన 4 సంవత్సరాలకు అన్ని పనులు చేస్తే ఈయన అనుకొని మళ్ళీ ఈయనకే వేస్తాము.
ఆ! ఆ! ఎవరు మంచిగా చేస్తే వాళ్ళే కావాలంటారు.
మరి ఇంకా
మరి జగన్ మంచిగా చేయలేదా 5 సంవత్సరాల్లో?
ఇంకా ఏం చేసిండు, ఇంకా చేసిన కాడికి ఆయన ఏం చేసిండో ఏమో మనకేం తెలుసు, మనకేం గుర్తు,
హ్మ్. ఏం చేసాడా? అంటే ఏం చేయలేదంటారా అప్పుడు?
ఏం చేసిండో ఇంకా చేసింటాడు, చేసినట్టు ఆయనకే గుర్తులు ఉంటాయి, మాకేం గుర్తులు ఉంటాయి.
హ్మ్. మరి ఉచిత బస్సు అన్నారు. అది ఆగస్టు 15 అంటున్నారు. మరి ఉచిత ఉసుక అంటున్నారు కదా! అది సాధ్యమేనంటారా?
ఇసుకలు గిసుకలు అవి నాకు తెలియవు.
ఓకే. ఇప్పుడు గవర్నమెంట్ అయితే బానే ఉంది చంద్రబాబు గారిది.
ఇప్పుడు ప్రభుత్వం బాగానే ఉంది.
ఓకే.